uk లో మార్కెట్ నుంచి అలా వెళ్తుంటే ఇక్కడ ఒక షాప్ చూసాము. చూసినప్పుడు ఆ పింక్ డబ్బా చూసాను. ఇది ఎక్కడో చూసినట్టుందే అని దగ్గరికి వెళ్ళి చూస్తే క్యాండీ ఫ్లోస్ అని రాసింది. ఏంటబ్బా అని చూస్తే అదేనండి మన పీచు మిఠాయి. ఆ పీచు మిఠాయి ఒక డబ్బా 2.5 పౌండ్స్ అంట. అంటే 250 రూపాయలు అనుకోండి మన ఇండియన్ కరెన్సీలో. అండ్ ఇక్కడ డోనట్స్ కూడా అమ్ముతున్నారు. సో ఆరన్ అండ్ లక్కీ ఏమో మాకు డోనట్స్ కావాలి అంటే సరే టేస్ట్ చేద్దామని చెప్పి తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో వాళ్ళు గార్నిష్ చేసి ఇస్తారు. ఆరన్ అండ్ లక్కీ అయితే వాళ్ళు ఓరియో ఫ్లేవర్స్ చూస్ చేసుకున్నారు, నేనేమో నుటెలా చూస్ చేసుకున్నా. అండ్ డోనట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ నుటెలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. My favourite, my all time favourite. Donut price విషయంకి వస్తే ఇక్కడ ఒక డోనట్ 2.5 పౌండ్స్ అంట. అండ్ 2 డోనట్స్ ఏమో 4 పౌండ్స్ అండ్ 3 డోనట్స్ ఏమో 5 పౌండ్స్ అనమాట. ఇక్కడ డోనట్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టీ కూడా అమ్ముతున్నారు. ఒక కప్పు టీ ఏమో 1.5 పౌండ్ అంట. అండ్ చెప్పాలి అంటే అదర్ ప్లేసెస్తో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం తక్కువే ఉంది. సో ఇటువైపు ఎవరైనా వెళ్తే ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.